హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఐఆర్కు సంబంధించిన సర్క్యులర్ అయితే జారీ చేసిందండి. ఈ యొక్క సర్క్యులర్ అయితే అక్టోబర్ 2023లో 2వ తేదీన అయితే ప్రకటించడం అయితే జరిగింది. జీవో నెంబర్ 133నైతే విడుదల చేస్తూ ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీలో భాగంగా 5% ఐఆర్ని అయితే ప్రకటించడం జరిగిందండి. అయితే ఏపీ ప్రభుత్వం కూడా ఎప్పుడు ప్రకటిస్తుందా అని చెప్పి ఉద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారండి. ఏపీ ఉద్యోగులకు కూడా ప్రభుత్వం దసరా కానుకగా అయితే ఈ ఐఆర్కు సంబంధించిన సర్క్యులర్ అయితే జారీ అవుతుందని చెప్పి అధికార వర్గాలు అయితే చెబుతున్నాయండి. మొత్తానికి టీడీపీ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగానే ఐఆర్ అయితే ప్రకటించబోతున్నట్టు సమాచారం. ఇప్పుడు ఐఆర్ ప్రకటిస్తే ఎంత ప్రభుత్వం ఎంత ప్రకటిస్తుంది అనే విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం 15% నుంచి 20% లోపు అయితే ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయండి. కానీ ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం ఖచ్చితంగా 30% ఐఆర్ తగ్గకుండా ప్రకటించాలి అని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో 30% ఐఆర్ అంటే ప్రభుత్వం పైన చాలా ఆర్థిక భారం పడుతున్న నేపథ్యంలో కాబట్టి 15 నుంచి 20% లోపు అయితే ఐఆర్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఉద్యోగులు చెప్పేది కూడా అంటే 11వ పీఆర్సీలో రివర్స్ పీఆర్సీ వల్ల వారికి అయితే జీతాలు పెన్షన్లు భారీగా అయితే నష్టపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు 12వ పీఆర్సీలో ఉన్న ఆ నష్టాన్ని భర్తీ చేయాలని చెప్పి ఉద్యోగులు 30% ఐఆర్ ప్రకటించాలి అని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారండి. మరి ప్రభుత్వం ఉద్యోగుల డిమాండ్ను అంటే పరిగణలోకి తీసుకుంటుందా లేక ఆర్థిక భారం పడుతుంది అని చెప్పి 15 నుంచి 20% లోపు ప్రకటిస్తుందా అనేది అయితే వేచి అయితే చూడాల్సిందండి. ఖచ్చితంగా ఐఆర్ ప్రకటన అనేది దసరా కానుకగా అయితే ఖచ్చితంగా ఇవ్వబోతున్నట్టు సమాచారం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.